ఒక భారతదేశంలో బాధ్యత గల పౌరునిగా, బాధ్యత గల హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి గౌరవ మా కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ గారు ఈరోజు తాను ఏం మాట్లాడుతున్నారు, అసలు ఈ దేశ ప్రజలకు ఆయన ఏం సేవ దలుచుకున్నాడు, సేవ చేయదలుచుకున్నాడు, మరీ ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటులో అసలు మీరు ఎంపీగా గెలిచి ప్రజలకేమన్నా చేయదలుచుకున్నారా, లేకపోతే ఈ చిల్లర మల్లర మాటలతోటే కాలయాపన చేసి మీరు వెళ్ళిపోదలుచుకున్నారా? ఈరోజు అసలు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, అసలు ఏం చేస్తారు మీరు? కొన్ని రోజులు కులం మతం పేరుతో విద్వేషాలు రెచ్చగొట్టి నడిపించినారు. ఇప్పుడు మరీ విచ్చలవిడిగా ముందుకెళ్తూ ఒక గౌరవ మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి తెల ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే మేటిగా ఉంచినటువంటి పెద్దలు KCR గారి పైన అవాకులు చెవాకులు కాదు, మరీ ముందుకు అడిగేసి నువ్వు దొంగ నోట్ల ప్రింటింగ్ ప్రెస్ పెట్టినావని, తద్వారా దొంగ నోట్లు ప్రింట్ చేసి ఎన్నికల్లో గెలిచావని ఏం కామెంట్ చేస్తున్నారు అసలు మీరు? సభ్య సమాజానికి ఏం మెసేజ్ చేయదలుచుకున్నారో మాకు అర్థం కావట్లేదు. మేము సిగ్గుపడుతున్నాం. కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ గారు ఉన్నారు అని చెప్పడానికి సిగ్గుపడుతున్నాం. కరీంనగర్ సగటు పౌరునిగా సిగ్గు అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే. దయచేసి బండి సంజయ్ గారు, మీరు గౌరవంగా ఉండాలి. మా కరీంనగర్ అనే పదానికి గౌరవాన్ని తీసుకురావాలి తప్ప ఇలాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడి మన కరీంనగర్ అనే పదానికి అగౌరవాన్ని తీసుకురావడం చాలా బాధాకరం. దయచేసి ఇక ముందు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు కేంద్ర మంత్రిగా వచ్చినప్పుడు మేమంతా సంతోషపడ్డాం. కరీంనగర్ అనే పదానికి మా కేంద్ర మంత్రిగా మీరు తెచ్చుకున్న గౌరవానికి మేమంతా కూడా చాలా సంతోషపడ్డాం. కానీ ఈరోజు చాలా బాధిస్తున్నాం, బాధపడుతున్నాం, ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మీరు కేంద్ర మంత్రిగా హుందాగా వ్యవహరించాల్సింది పోయి, భారతదేశ ప్రజలకు మీరు ఒక మంచి మెసేజ్ ఇవ్వాల్సింది పోయి కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు సిగ్గుపడే విధంగా, తల వించుకో విధంగా ఈ కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి బండి సంజయ్ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తాము, ఇలాంటి మాటలు, ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు కార్యకలాపాలు మానుకోకపోతే రాబో రోజుల్లో మీరు కేంద్ర మంత్రిగా కాదు, కరీంనగర్ నగర కార్పొరేటర్ అనే పదాన్ని కూడా మేము మీరు అంత పెద్దగా కూడా ఊహించుకోవడానికి కూడా సిగ్గనిపిస్తుంది. దయచేసి ఇదే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈరోజు కరీంనగర్ నగరంలో నగర ACP గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించినారు. ఎందుకంటే ఒక పెద్ద హోదాలో ఉన్నప్పటికీ కూడా తాను చేసిన వ్యాఖ్యలు బాధాకరం అని చెప్పినాం, మేమంతా కూడా బాధపడ్డామని చెప్పినాం. మా మాకు గౌరవాన్ని ఇస్తూ వారిపై కంప్లైంట్ తీసుకొని ఆ కేసు నమోదు చేస్తారని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఖబర్దార్ బండి సంజయ్ గారు, రాబో రోజుల్లో ఇలాంటి మళ్ళీ రిపీట్ అయితే మాత్రం రిపీట్ అయితే మాత్రం మీరు కరీంనగర్ ఎంపీ, కేంద్ర మంత్రి ఏమో కానీ కరీంనగర్ నగరంలో కార్పొరేటర్గా కూడా గెలవడం కష్టం, కార్పొరేటర్గా కూడా గెలవడం కష్టం. దయచేసి ఇది మనసులో పెట్టుకొని ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా, అదేవిధంగా ఇక్కడ తెలంగాణ యొక్క రాజకీయ నాయకులకున్న గొప్ప విలువను తగ్గించకుండా ఉంటారని విజ్ఞప్తి చేస్తాను.